హాయ్, హలో, నమస్తే, welcome to KTV. నేను మీ దుర్గా. కర్నూలు జిల్లాలో చాలా గ్యాప్ తర్వాత వజ్రాల వేట మొదలైంది. పొలాల్లో అందరూ తమ లక్ను పరీక్షించుకుంటున్నారు. ఈ క్రమంలో పొలం పనుల కోసం వెళ్లిన ఓ కూలీని అదృష్టం వరించింది. పొలంలో వజ్రం దొరికింది. ఈ విషయం తెలియడంతో వెంటనే వ్యాపారి రంగంలోకి దిగి వజ్రాన్ని కొనుగోలు చేశారు. ఆ తర్వాతే అసలు ట్విస్ట్ బయటపడింది. పాపం ఆ కూలీని బ్యాడ్ లక్ వెంటాడింది. కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు పడడంతో వజ్రాల వేట మళ్లీ మొదలైంది. ఈ క్రమంలో వజ్రాలు దొరుకుతున్నాయి. మరో వ్యవసాయ కూలీని అదృష్టం వరించింది. చాలా రోజుల తర్వాత పొలంలో వజ్రం దొరికింది. తుగ్గలి మండలం బొల్లవానిపల్లిలో పొలం పనులకు వెళ్లిన వ్యవసాయ కూలీకి వజ్రం దొరికింది. ఈ విషయం తెలియడంతో వెంటనే ఓ వ్యాపారి 2,50,000 ఇచ్చి ఆ వజ్రాన్ని కొనుగోలు చేశారు. అయితే బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం విలువ 5 లక్షలు విలువ ఉంటుందని చెబుతున్నారు. పాపం కూలీ దగ్గర నుంచి తక్కువ ధరకే వ్యాపారి కొనుగోలు చేసినట్లు స్థానికులు చర్చించుకుంటున్నారు. కానీ ఆ విషయం తెలియక కూలీ ఆ వజ్రాన్ని 2,50,000కు విక్రయించారు. కర్నూలు జిల్లాలో వర్షాలు పడితే చాలు వజ్రాల వేట మొదలవుతుంది. రైతులు, వ్యవసాయ కూలీలు, స్థానికులు వజ్రాల కోసం గాలిస్తుంటారు. అయితే ఈ వజ్రాలు దొరికిన వెంటనే కొనుగోలు చేసేందుకు వ్యాపారులు కూడా సిద్ధంగా ఉంటారు. వారు నేరుగా రంగంలోకి దిగకుండా స్థానికంగా ఉండే మధ్యవర్తుల్ని పొలాల దగ్గరకు పంపిస్తారు. వజ్రం దొరకగానే మధ్యవర్తి ద్వారా వ్యాపారికి సమాచారం వెళ్తుంది. వెంటనే రంగంలోకి దిగి వజ్రాలను కొనుగోలు చేస్తారు. ఒక్కో సందర్భంలో వ్యాపారులు వజ్రం కోసం వేలంపాట నిర్వహించిన సందర్భాలు కూడా ఉన్నాయి. పొలాల్లో వజ్రం దొరికినా సామాన్యులకు వాటి విలువ తెలియదు. ధర ఎంతో కూడా వారికి అవగాహన ఉండదు. అందుకే కొందరు వ్యాపారులు వారిని మోసం చేస్తున్నారు. స్థానికంగా ఏజెంట్లను నియమించుకుని పెద్ద దందా చేస్తున్నారు. ఇలా ప్రతి ఏటా వ్యాపారులు కోట్లలో సంపాదిస్తున్నారని స్థానికంగా చర్చించుకుంటున్నారు. రైతులు, కూలీలకు దొరికిన వజ్రాలను తక్కువ ధరకు కొనుగోలు చేసి వ్యాపారులు మాత్రం ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారని సమాచారం. ఈ తతంగం ప్రతి ఏటా అక్కడే జరిగేది. వానలు పడిన సమయంలో పొలాల్లో వజ్రాలు భూమిపైకి తేలతాయి. మరీ ముఖ్యంగా కర్నూలు, అనంతపురం జిల్లాలోని పలు ప్రాంతాల్లోని పొలాల్లో ఈ వజ్రాలు ఎక్కువగా లభిస్తుంటాయి. ప్రతి ఏటా జూన్ నెల తర్వాత వజ్రాలు దొరికేవి. ఈ ఏడాది మాత్రం ఏప్రిల్, మే నెలలోనే వజ్రాలు లభ్యమయ్యాయి. అకాల వర్షాల కారణంగా పొలాల వజ్రాలు బయటపడ్డాయి. అప్పటి నుంచి వజ్రాల వేట కొనసాగుతోంది. మధ్యలో 1-2 నెలలు మాత్రం వర్షాలు గ్యాప్ ఇచ్చాయి. మళ్ళీ ఇప్పుడు వానలు పడడంతో వజ్రాలు దొరుకుతున్నాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు 20కి పైగా వజ్రాలు దొరికినట్లు చెబుతున్నారు. మరోవైపు వజ్రాల కోసం పొలాల వేట కొనసాగుతోంది.